నకిలీ మద్యం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. జోగి రమేష్ కు విజయవాడ ఎక్సైజ్ కోర్టులో ఊరట దక్కలేదు. A2 Jaganmohan Rao, A18 Jogi Ramesh, A19 Jogi Ramu bail పిటిషన్లను court తిరస్కరించింది. కొంతమంది నిందితులకు బెయిల్ మంజూరు చేసింది. నేటితో రిమాండ్ ముగియనుండటంతో జోగి రమేష్, జోగి రాము సహా 13 మంది నిందితులను అధికారులు కోర్టుకు తీసుకువచ్చారు. ఈ నెల 31 వరకు నిందితులకు న్యాయస్థానం రిమాండ్ పొడిగించింది. నకిలీ మద్యం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. జోగి రమేష్ కు విజయవాడ ఎక్సైజ్ కోర్టులో ఊరట దక్కలేదు. A2 Jaganmohan Rao, A18 Jogi Ramesh, A19 Jogi Ramu bail పిటిషన్లను court తిరస్కరించింది. కొంతమంది నిందితులకు బెయిల్ మంజూరు చేసింది. నేటితో రిమాండ్ ముగియనుండటంతో జోగి రమేష్, జోగి రాము సహా 13 మంది నిందితులను అధికారులు కోర్టుకు తీసుకువచ్చారు. ఈ నెల 31 వరకు నిందితులకు న్యాయస్థానం రిమాండ్ పొడిగించింది. నకిలీ మద్యం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. జోగి రమేష్ కు విజయవాడ ఎక్సైజ్ కోర్టులో ఊరట దక్కలేదు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి.
నిజా, ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెలుగులోకి వచ్చినటువంటి నకిలీ మద్యానికి సంబంధించినటువంటి కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుడు మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్ట్ అయి ప్రస్తుతం రిమాండ్ లో ఉన్నారు. జోగి రమేష్ కు సంబంధించి దీనిపై పెద్ద ఎత్తున ఆరోపణలు వెల్లువెత్తాయి. జోగి రమేష్ ఇటు కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఇమేజ్ డ్యామేజ్ చేసే విధంగా ఆ విధంగా వ్యవహరించారంటూ కూడా ఇప్పుడు అన్ని పార్టీల నాయకులు కూడా అనేక సార్లు మాట్లాడారు. ప్రస్తుతం ఈ నకిలీ మద్యం కేసులో అరెస్ట్ అయ్యి రిమాండ్ లో ఉన్నటువంటి జోగి రమేష్ కి ఈ రోజు ఏదైతే దీనికి సంబంధించినటువంటి ఎక్సైజ్ కోర్టులో ఊరట దక్కనటువంటి పరిస్థితి నెలకొని ఉంది. A2 Jaganmohan Rao, A18 గా ఉన్నటువంటి జోగి రమేష్, A19 గా ఉన్నటువంటి జోగి రామి రాము కూడా బెయిల్ పిటిషన్ వేశారు. దాన్ని ఈ రోజు న్యాయస్థానం తిరస్కరించింది. కొంతమంది నిందితులకు బెయిల్ మంజూరు చేసింది గతంలో. దానికి సంబంధించి ఏదైతే జోగి రమేష్ కూడా బెయిల్ వస్తుందంటూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా జోగి రమేష్ అభిమానులంతా కూడా ఆశగా ఎదురు చూసినటువంటి పరిస్థితి. వారి రిమాండ్ కూడా నేటితో ముగియనుండటంతో జోగి రమేష్ ని, జోగి రాముని మొత్తం ఆయనతో పాటు 13 మంది నిందితులను అధికారులు కోర్టుకు తీసుకువచ్చారు. అయితే వాళ్ళకి ఈ రోజు బెయిల్ వస్తుందంటూ వీళ్ళంతా కూడా ఆశగా ఎదురు చూసినటువంటి పరిస్థితి. కోర్టు మాత్రం ఈ నెల 31వ తారీఖు వరకు కూడా నిందితులకు న్యాయస్థానం దానికి సంబంధించినటువంటి రిమాండ్ కూడా పొడిగించడం జరిగింది. మొత్తంగా జోగి రమేష్ కు సంబంధించి ఈ కేసులో అక్రమంగా ఇరికించారంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. జోగి రమేష్ దీంట్లో పూర్తిగా కూడా న్యాయం పరంగా అన్ని రకాలుగా పోరాటం చేస్తాము, మేము పూర్తి స్థాయిలో కూడా బయటకు వచ్చిన తర్వాత దీనికి సంబంధించి వాస్తవాలు ఏదైతే జోగి రమేష్ ని అన్యాయంగా ఇరికించారనేటువంటి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న వాదనకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున ప్రజల నుంచి మద్దతు కూడగట్టుకునేటువంటి ప్రయత్నాలు ఉంటాయంటూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ రోజు ఎక్సైజ్ కోర్టులో జోగి రమేష్ కి అయితే చుక్కెదురైందని చెప్పుకోవచ్చు. Sreeja.
Thank you for the update Narendra.